హాయ్ అండి, అందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజు సాయంత్రం తామర పువ్వులు పెట్టుకుని, అంటే ముందు రోజే తీసుకొచ్చానండి, నీటిలో పెట్టాను. కానీ పూజ చేసుకునేటప్పుడు ఆ తామర పువ్వుల్ని మర్చిపోయానండి. అంటే ఒక బౌల్లో వేసి కాళ్ళు కూడా అందులో పెట్టాను. సాయంత్రం పూట తామర పువ్వుల్ని ఇలా అలంకరించుకుని పూజ చేసుకున్నానండి. ఆ పూజ చేసుకుని తర్వాత గోవిందనామాలు అవి పొద్దుటే చెప్పాను, వీలైన వాళ్ళు రండి అని. అంటే పిల్లలు వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని చక్క పెట్టుకోవాలి కదా. ఒక ఇద్దరు వస్తే మా ఎదురుగా లక్ష్మి గారు అలాగే అనిత గారు వస్తే చేసుకున్నామండి. లైట్లు చూడండి, లోపల లైట్లు ఒకటే వెలుగుతున్నాయి ఇక్కడ. పక్కన వెదురుకర్రతో తయారు చేసినాయండి అవి. ఈ పూజ అయితే సాయంత్రం ఈ విధంగా తామర పువ్వులను అలంకరించుకుని చాలా అందంగా అనిపించిందండి. మనం ఎంతో అలంకరణతో ముందు రోజు మనం ఎంతో బాగుండాలని ఇలా రెడీ చేసుకుంటాం కదండి. ఆ రోజంతా చాలా సంతోషంగా అనిపిస్తుంది, ఏంటో తెలీదు. ప్రొద్దుట హడావుడి హడావుడిగా మనం వంటలు చేసుకుని పూజ చేసుకుని అదొక రకమైన తృప్తి అండి. కానీ సాయంత్రం మళ్ళీ స్నానం చేసి ఆహ్లాదకరంగా అలా కూర్చుని దేవుడికి దండం పెట్టుకుంటే దేవుణ్ణి అలాగే ఉంచేసుకోవాలి అని అనిపిస్తుందండి నిజానికి. కానీ ఆయన అలా ఉంచుకుని రోజు కొలవాలంటే కొలవలేం, కానీ ఆ మనసుకైతే అలా అనిపిస్తుందండి. తీసేటప్పుడు ఆయన్ని ఎత్తేటప్పుడు కూడా చాలా బాధ వస్తుంది. అయితే మేము సీతారామస్వామికి జై, హనుమత్ సీతారామస్వామికి జై, లక్ష్మణస్వామికి జై అంటూ దాన్ని కదపడం అయితే జరిగిందండి. ఎందుకంటే మర్నాడు మళ్ళీ మనకి మంగళవారం అది వచ్చేస్తుంది కదండి. అందు గురించి ఆ విధంగా అయితే సాయంత్రం పూజ చేసుకుని దేవుణ్ణి కదపడం అయితే జరిగిందండి. అంటే మర్నాడు మంగళవారం కాదు కానండి, సోమవారం వచ్చింది. అయినా కదిపేశాను అనమాట అండి, ఎప్పుడు తీసినా పర్వాలేదని. ఆ రకంగా అయితే ఇలా పూజ చేసుకోవడం అయితే జరిగిందండి. నాకు చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా అనిపించింది. దేవుడు నాకు ఇంత పూజ చేసుకునే అవకాశాన్ని నాకు కలిగించినందుకు. ఇది మళ్ళీ సరదాగా మీకు చూపించాలని ఈ వీడియో పెడుతున్నానండి. ఇలా మళ్ళీ అంటే మనం ప్రొద్దుట ఎలాగో పూజ చేసుకుంటాం కదండి, మళ్ళీ సాయంత్రం కూడా మరీ ఎక్కువ కాకపోయినా అష్టోత్తరాలు అవి చదవకపోయినా మామూలు పూజ అయితే చేసుకున్నానండి. దీపం పెట్టుకుని డ్రై ఫ్రూట్స్ అవి పెట్టి నివేదన ఇచ్చండి. తర్వాత అగరవత్తులు అవి వెలిగించుకుంటాం కదండి, ఆ విధంగా చేసుకున్నాను అనమాట అండి. నాకు ఒక తీపి జ్ఞాపకంగా కూడా మిగిలిపోద్ది యూట్యూబ్లో పెట్టుకుంటే. ఎప్పుడైనా సరదాగా చూడాలనిపించినప్పుడు అందరివి మనం చూడటం కదండి, నా వీడియోలు నేను ఎప్పుడైనా చూడాలనిపించినప్పుడు అలా చూసుకుంటే ఓహో ఇలా చేసాం కదా అని అదొక మనస్తృప్తిగా ఉంటుందండి. ఎక్కడో మన ఫోన్లో ఉంచుకోవాలన్న మెమరీ అయిపోతూ ఉంటుంది. యూట్యూబ్లో పెడితే అదొక మెమరీ కింద ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేయండి ఎవరైనా, ఇది చాలా బాగుంటుందండి. అసలు అవన్నీ వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఓహో ఇలా చేసామా అలా చేసామా అని భలే మన పెట్టిన వీడియోలు మనకే మళ్ళీ ఏదో కొత్తగా అనిపించినట్టు ఉంటుందండి ఎప్పుడో చేసిన వీడియోలు చూసుకుంటే.
ఆ రకంగా ఉంటుందన్నమాట. ఇలా అయితే జరిగిందండి. సాయంత్రం వచ్చి ఆ గోవిందనామాలు అవి చదువుకున్నామండి. రామరక్ష స్తోత్రం చదువుకున్నాము. ఇంకా కొన్ని చదివామండి. అష్టలక్ష్మి స్తోత్రం అవన్నీ కూడా చదువుకున్నామండి. సరేనండి, ఉంటానండి.